Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ సీరియల్లో అఖిలాండేశ్వరి శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుతుండగా ఊహించని సంఘటన ఏం జరిగింది? మరి అనుకోకుండా ఎద్దు అఖిలాండేశ్వరిని పొడవనుందా? అప్పుడు అఖిలాండేశ్వరి ప్రాణాలని మరి వెంకీ కాపాడా? అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? రాములోరి కళ్యాణంలో జరిగిన అకస్మాత్తుక సంఘటన ఏంటి? మరి ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్దాం. అలాగే మరి వెంకీ వెంకీ చెల్లి విద్యా చేతుల మీదుగా ఈ ఉత్సవాలు జరగాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే ఆ ఊరికి అసలైన వారసులు వెంకీ విద్యానే. మరి ఇంకెందుకు ఆలస్యం, తెలుసుకుందాం పదండి, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి చాలా వెక్కి వెక్కి ఏడు వేడి ఏడుస్తూ ఉంటుంది పద్మావతి. ఎందుకమ్మా ఈ కష్టాలన్నీ పడుతూ ఇంకా అమ్మాయిని ఇక్కడే ఉంచాలని చూస్తావు అని చెప్పేసి కృష్ణవేణిని వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఏం లేదు నాన్న, అఖిలాండేశ్వరి మ్యాగీకి ఏం చెప్పటం లేదు, తనేమో దీన్ని కొడుతుంది అని చెప్పి అనగానే, వద్దమ్మా ఇంకిక్కడ భరించాల్సిన అవసరం లేదు, త్వరలోనే పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తే అక్కడ హాయిగా ఉంటూ కాపురం చేసుకుని ఈ అఖిలాండేశ్వరి గోల లేకుండా బతికేస్తుంది అని చెప్పి అనగానే, పెళ్ళా? అదేంటి నా అదేంటి తాతయ్య, మరి బావ రాడా, బావతో నా పెళ్ళి కదా అని చెప్పి అంటుంది. బావా ఏమోనమ్మా, ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో వస్తాడో రాడో కూడా తెలీదు. నీకు చిన్నప్పటి నుంచి ఆశల రెక్కల గుర్రం మీద రాకుమారుడు వచ్చి మహారాణిని తీసుకెళ్ళిపోతాడన్న కథలు చెప్పి చెప్పి నీకు బావ వస్తాడు, బావనే పెళ్లి చేసుకోవాలన్న కోరికని నీకు కలిగించాను. కానీ నిజంగా ఆ దేవుడు అనేవాడు ఉంటే ఆ బావ నీకు దగ్గరకు వచ్చి పెళ్లి చేసుకుని తీసుకెళ్తే అంతకంటే పుణ్యమా? కానీ రా వస్తాడో రాడో లేని మనిషి కోసం నేనేం చెప్పలేనమ్మా. కానీ దేవుడు అనేవాడు నీకు మంచి భర్తని, నీ మనసుని అర్థం చేసుకుని నేను బాగా చూసే వ్యక్తి వస్తాడని మాత్రం నేను పూర్తిగా నమ్ముతున్నాను. అందుకే ఈరోజు శ్రీరామనవమి వేడుకలలో నువ్వు అక్కడ ప్రసాదాలు పంచుతూ ఆ కళ్యాణ పనులు పాలు పంచుకోమ్మా. ఆ సీతారాముల వారి కటాక్షంతో నీకు మంచి భర్త వస్తాడు అని చెప్పేసి అనగానే అలాగే తాతయ్య అని చెప్పేసి అంటుంది. ఇంకా మొదట ఇంకా ఊర్లో శ్రీరామనవమి వేడుకలు మొదలైపోతాయి. ఊరేగింపు పల్లకీ సేవ మొదలవుతుందని మరి మైక్లో అందరికీ వినిపించేలాగా మరి ఊరంతా దండోర వేయిస్తూ ఉంటారు. ఇంకా ఊరి జనం అంతా పల్లకీ సేవలో పాల్గొనేందుకు మొత్తం అక్కడికి వచ్చేస్తారు.
అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలకి మరి అఖిలాండేశ్వరి ఒకవైపు మ్యాగీ ఇద్దరి పేర్లు బ్యానర్ మీద వేసి దేవుడికి ఊరేగిస్తూ తీసుకొస్తూ ఉంటారు. ఊరి జనాలు అందరూ పల్లకి మోస్తూ ఉంటారు. కిందంతా పసుపు నీళ్లు పోస్తూ దేవుడిని ఆహ్వానిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో మరి ఇంకా పద్మావతి అందరికీ ప్రసాదాలు పంచుతూ ఉంటుంది. అదే సమయంలో వాళ్ళ తాతయ్య వాళ్ళ అల్లుడు గారిని, అల్లుడు గారు వినయ్ ఎక్కడా అని చెప్పేసి అడుగుతాడు. వినయ్ గుడిలో కళ్యాణం పనులు చూసుకుంటున్నాడు మామయ్య గారు అని చెప్పి అనగానే ఇంకా సరే అని చెప్పి ఊరేగింపు నడుస్తూ ఉంటుంది బాజా భజంత్రీల మధ్య. ఇంకా ఇది ఇలా ఉండగా, అన్నయ్య మన వీధి వైపు కూడా దేవుడు వస్తాడేమో కదా, మనం కూడా పూజ చేసుకుందామా? ఎందుకు చేసుకోకూడదు, నువ్వు కూడా హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి పూజ చెయ్యమ్మా అని చెప్పి అనగానే ఇంకా ఒక్కసారిగా శారద ఉలిక్కి పడుతుంది. అమ్మో, ఆ అఖిలాండేశ్వరి ఇరవై ఐదేళ్ల క్రితం నాకెంత అవమానం చేసిందో, అలాంటి అవమానమే నా కొడుకు కూతురికి జరగకూడదు. కళ్యాణం అంటున్నారు, ఊరేగింపు అంటున్నారు, అయినా ఇటువైపు ఎవరూ రారు, వెలేసిన ఇల్లుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఇంట్లో పనిచేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా చెప్పులతో మ్యాగీ నడుస్తూ ఉంటుంది. పద్దు వచ్చి, ఏయ్ మ్యాగీ ఇలా నడవకూడదు దేవుడు ఊరేగింపులో. ఏంటి నీకెందుకు, నేను కదా నడుస్తున్నాను, నోరు మూసుకుని పన్ను చేసుకో అని చెప్పేసి చెప్తుంది. ఇంకా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది పద్దు. ఇంకా ఇదిలా ఉండగా ఊరేగింపు తిన్నగా వెళ్ళిపోతూ ఉంటే అఖిలాండేశ్వరి, ఆగండి అబ్బాయిలు ఆగండి, ఊరేగింపు అందరూ చూడాలా, అందరూ చెయ్యాలా, ఒక్కరు ఇటువైపే కాదు కదా, ఈ సందులో కూడా జనాలు ఎక్కువగానే ఉంటారు, ఇటు తిప్పండి అనగానే, వద్దులే అఖిల, ఇటెందుకు, ఇటు జనాలేం అంతమంది ఉండరు, అటే ఉంటారు అనగానే, ఆగండి నాయనా, ప్రతిదానికి మీరెందుకు అడ్డం పడతారు, అన్ దేవుడు అనేది ఊరేగింపు అందరూ చూడాలా, అందరూ సంతోషించాలా, అందరూ ఈ సేవలో పాల్గొనాలనే కదా, అన్ని సందులు తిరగాల, అబ్బాయిలు అందరూ అటు తిప్పండి అనగానే, సరే మమ్మీ వద్దు వద్దు అంటుంటే తాతయ్య నువ్వెందుకు ఇటువైపు తీసుకెళ్ళమంటున్నావు అనగానే, ఆగు మ్యాగీ, అత్తయ్య ఆలోచనలన్నీ ఆకాశంలో ఉంటాయి, అటు తిప్పేమంటుంది అంటే ఎవరో మంచిగా ఉంటారనే కదా అనగానే ఇంకా అఖిల వాళ్ళ ఆయన అనుకుంటాడు, అఖిల నవ్వుతూ ఇటు తిప్పమని చెప్పింది అంటే ఎవరినో ఏడిపించాలని చూస్తుంది, ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అటువైపు తిప్పంగానే ఆ సందులో మరి ముఖ్యంగా వెంకీ వాళ్ళ ఇల్లు ఉంటుంది. వెంకీని వేడిపించడానికి కోసమే అఖిలాండేశ్వరి అటు తిప్పమని చెప్పి అంటుంది. ఇంకా వెంటనే దేవుడి సన్నిధి రాగానే పరిగెత్తుకుంటూ ఇంకా బయటకు వచ్చేసరికి శారద తొంగి చూసేసరికి అఖిలాండేశ్వరి కనిపిస్తుంది. అమ్మో, అఖిలాండేశ్వరి నన్ను చూస్తే నా పిల్లల్ని కూడా సాధించి పరువు తీస్తుంది అందరి ముందు, అందుకే ఇక్కడ ఉండకూడదు అని చెప్పి లోపలికి వెళుతుంది. ఇంకా వెంటనే దేవుడి దగ్గర పళ్ళని తీసుకుని అన్ని పూలు పళ్ళు తీసుకుని బయటకు వస్తుంది విద్య. రా అన్నయ్య దేవుడు వచ్చేసాడు అనగానే, ఏ ఏ ఏ ఆగు ఆగు, నువ్వు పూజ చేసేదేంది, మీకు పూజ చేసే అర్హత లేదు అని చెప్పి అనగానే, ఏంటి ఎందుకు లేదు అని చెప్పేసి అంటాడు ఇంకా వెంకి. ఎందుకా, మీరు ఈ వెలేసిన ఇంట్లో ఉంటున్నారు కాబట్టి ఈ ఇంటికి పూజ చేసే అర్హత లేదబ్బాయ్ అనగానే, అదేంటి దేవుడికి మనుషులకి సంబంధం ఉంటుంది, ఇంటికి సంబంధం కాదు. ఒకవేళ వెలేసిన వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళు మాత్రమే చేయకూడదు, మేమెందుకు చేయకూడదు? అవును అఖిల, అలా ఎలా అంటావు అని చెప్పేసి అంటాడు వాళ్ళ నాన్న. ఆగండి నాయన, ఏం జనాలు వెలేసిన ఇంట్లో వాళ్ళు పూజ చేయొచ్చా అని చెప్పి అనగానే వద్దు వద్దు అని చెప్పి అని అరుస్తూ ఉంటారు. చూసారా, ఊరు జనాలను ఉద్దేశించి మంచి జరగాలంటే వాళ్ళ మాట వినాలి కదా, అందుకే మిమ్మల్ని చెయ్యొద్దంటున్నా అబ్బాయి, వెనక్కి వెళ్ళిపోండి. అదేంటి, నా చెల్లి పూజ చేసిన తర్వాత దేవుడు కదలాలి, లేకపోతే ఒక ఇంచు కూడా కదలనివ్వను అనగానే, ధిక్కారం చేస్తే ఇక్కడ ఊరు జనమంతా ఏకమవుతారు. ఇదేం పద్ధతిగా లేదమ్మా, దేవుడు అందరికీ సమానమే, వాళ్ళు కూడా పూజ చేస్తారు, చేయనియ్యి అని చెప్పి అనగానే, వీల్లేదు నాయనా, అస్సలు పూజ చేస్తే ఊరుకునేది లేదు. ఈ అంతకుముందు పాతికేళ్ల క్రితం ఇలాగే ఒక కుటుంబం చేస్తే ఏం జరిగిందో చూశారు కదా నాయనా అనగానే, ఇంకా వెంకి దేవుడికి మా చెల్లి పూజ చేస్తుంది చెయ్యాలి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇంకా శారద ఇదంతా చూస్తూ, ఏంటి పరీక్ష నాయనా, పాతికేళ్ల నుంచి నేను ఈ ఊరు దాటి కడుపులో బిడ్డని మోస్తూ కన్నబిడ్డని పట్టుకుంటూ ఊరు దాటి వెళ్ళిపోయాను. పాతికేళ్ల తర్వాత ఈ ఊరు మళ్ళా తిరిగి వచ్చాను. అప్పుడు నాకు చాలా గొప్ప అవమానం జరిగింది. ఇప్పుడు నా పిల్లలకి అవమానం జరుగుతుందా? ఏ నీ పూజకి మేము పనికిరామా, అర్హత లేమా, నా కూతురుతో పూజ చేయించుకోవా అని చెప్పి దేవుడి మందిరంలోకి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ఇంకా దేవుడే అనుకోవచ్చేమో, పెద్ద ఎద్దు కట్లు తెంచుకుని పారిపోతూ వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా పారిపోతూ ఎద్దొస్తుంది పారిపోండి, ఎద్దొస్తుంది పారిపోండి అని చెప్పేసి అరుస్తూ ఉండగా ఊరి జనాలందరూ కూడా దేవుణ్ణి పల్లకీ సేవ మోస్తూ ఉండగా పారిపోవాలని ట్రై చేస్తారు. ఇంకా ఎద్దు స్పీడ్గా వచ్చేస్తుంది. వెంకీ ఒక్కసారిగా ముందు ఎద్దు ముందుకు వస్తాడు. అసలు ఆ ఎద్దు మరి అఖిలాండేశ్వరిని పొడి చేసేది క్షణకాలంలో. ఇంకా వెంటనే అఖిలాండేశ్వరికి అడ్డంగా నిలబడి రెండు కొమ్ములు పట్టుకుని అలా నిలబడిపోతాడు. ఇంకా పల్లకి మోస్తున్న ఒక ఆయన వదిలేసి పారిపోతుంటే విద్య వెంటనే ఆ పల్లకిని పట్టుకుని మోస్తుంది. ఇంకా శభాష్ రా మనవడా అని చెప్పేసి అనుకుంటూ వస్తాడు. చూడఖిల, ఇప్పుడు ఎంత ఘోరం జరిగేదో, కొంచెం సేపట్లో ఉంటే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. ఆ వాళ్ళిద్దరినీ పూజ వద్దన్నావు, మరి ఇప్పుడు నీ ప్రాణాలు కాపాడినా ఆ వెంకటేషు పూజ చేస్తే తప్పేముంది, ప్రాణాలు తీసేసుకుంటావా? అలాగే దేవుణ్ణి వాళ్ళ చెల్లి మోసింది, పల్లకి ఆపేయమంటావా అని చెప్పేసి అనగానే సైలెంట్గా బెదిరిపోతూ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని అలా పట్టుకుని ఉండిపోతుంది. ఇంకా వెంకి ఆ ఎద్దుని గట్టిగా కొమ్ములు పట్టుకుని వెనక్కి నడిపించుకుంటూ ఇంకా అలా వెనక్కి నడిపించుకుని కొంచెం దూరం తీసుకువెళ్ళి తాడుతో కట్టేస్తాడు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంకా పెద్ద ఆయన, చూడు బాబు, ఎవరి కొడుకువో కానీ ఈరోజు నా కూతురి ప్రాణాలు కాపాడావు. ఈ ఊరి పరువు ప్రతిష్టలు అరిష్టం కాకుండా దేవుణ్ణి వదిలేయకుండా ఊరందరి మేలు కోసం నువ్వే ఆ ఎద్దుకి ఎదురెళ్ళావు. అంటే ఆ దేవుడి ఆశీస్సులు మీ మీద బాగా ఉన్నాయి. ఎవరైతే వద్దన్నారో వాళ్ళ ఆ ఊరికి ఎంత అరిష్టమో తెలుసా దేవుణ్ణి వదిలేస్తే, కానీ మీ చెల్లి పట్టుకుంది కాబట్టి నువ్వు పారిపోయి, నేను ఆ రోజే చెప్పాను నువ్వు పారిపోయే లేడీ లాంటి వాడివి కాదు, పరిగెత్తే పులి లాంటి వాడివేనని. కాబట్టి దేవుడి దేవుడి పూజ సవ్యంగా సాగాలి అంటే నువ్వు మీ చెల్లెలు కూడా ఈ దేవుణ్ణి మొయ్యండి బాబు అనగానే, నాయనా వెయ్యి మొయ్యడానికి వీల్లేదు, వాళ్ళు వెలేసిన వాళ్ళు అనగానే, నోరు ముయ్యవే, వెలి వెలి అంటావేంటి, నీ మాట వినేదేంటి, ఊరి జనాలందరినీ అడుగుతున్నాను, వీళ్ళిద్దరూ మొయ్యడానికి అర్హత ఉందా లేదా అని చెప్పి అనగానే మొయ్యాలి మొయ్యాలి అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా చేసేదేమీ లేక అలా చూస్తూ ఉంటుంది. ఇంకా వెంకి వాళ్ళ చెల్లి భుజం వేసి పూజ చెయ్యమ్మా అని చెప్పి అనగానే అక్కడ ఉన్న పూలు పళ్ళు ప్లేటుతో రాముల వారికి అక్కడ అందజేస్తుంది. వాళ్ళు పూజ చేసి కుంకుమ ఇచ్చి దండం పెట్టుకోమని చెప్పి అంటారు. ఇంకా సంతోషంగా వెంకీ చూస్తూ ఉంటాడు. ఇంకా శారద కూడా దూరం నుంచి కొంగు కప్పుకుని చూస్తూ సంతోషిస్తుంది. వెంకీ నువ్వు కూడా దేవుణ్ణి మొయ్యయ్యా అని చెప్పి అనగానే సరే తాతయ్య అని చెప్పి చెరుకు వైపు భుజం వేసుకుని వస్తూ ఉంటారు. ఇంకా అఖిలాండేశ్వరి, ఏంటిది, నాకు అడుగడుగునా వీడు అవమానాలే చేస్తున్నాడు, వీడు ప్రాణాలు కాపాడాడు కానీ వీడిచ్చిన ప్రాణాలతో ఊరు జనం ముందంతా ప్రాణ పరువు తీసినట్టు అయిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఆ భద్రం అనేవాడు వచ్చి, అత్తయ్య ఏం చేయమంటారు చెప్పండి, వాళ్ళిద్దరిని వదిలి చేయమంటారా, ఏయ్ ఆగండ్రా అని చెప్పేసి అంటుంది. ఇంకా చాలా ఆనందంతో ఒకవైపు వెంకి, ఇంకొక వైపు మరి విద్య దేవుణ్ణి మోసుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా పక్కనే ఉన్న జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ వస్తూ ఉండగా ఇంకా పక్కనే చెప్పులతో మ్యాగీ నడుస్తూ ఉంటుంది వయ్యారాలు పోతూ. ఇంకా వెంటనే అక్కడ పక్కనే ఉన్న మరి వెంకి కాళ్ళ వంక చూసి కింద పసుపు నీళ్ళు పోస్తూ ఉంటే అందరూ చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటే నువ్వేంటి చెప్పులు వేసుకుని నడుస్తున్నావు, చెప్పులు తీసేయి అని చెప్పి అనగానే నీకేంటి ప్రాబ్లం, అది నా ఇష్టం నేను వేసుకుంటాను అనగానే ఏంటి నీ ఇష్టమా, వేసుకుంటావా, అయితే ఎద్దు తాడు విప్పుతాను సరేనా అని చెప్పి అనగానే అమ్మో వద్దు తీసేస్తాను అని చెప్పేసి చెప్పులు తీసేసి పద్దు పద్దు అని చెప్పి పిలుస్తుంది. పద్దునా, పద్దు ఎందుకు వస్తుంది, చెప్పులు ఎవరివి, నావి, మరి నువ్వే మొయ్యాలి కానీ పద్దు మొయ్యటం ఏంటి, నువ్వు కనుక ఆ చెప్పులు తీసి అక్కడ పెట్టపోయావో మళ్ళా ఎద్దు నీ మీద తొక్కుతుంది అనగానే వద్దు నేనే మోస్తాను అని చెప్పి అనగానే మోసుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకప్పుడు వి పద్దు అనుకుంటుంది, నిజంగా ఎవరో ఇతను ఎప్పుడు కూడా పిన్నిని ఎవరు ఎదిరించట్లేదు, ఏ విధంగా అయినా సరే వీళ్ళే బాగానే బుద్ధి చెప్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా పక్కనే ఉన్న వాళ్ళ తాతయ్య నవ్వుతూ చాలా శభాష్రా, నువ్వు ఉండబట్టే ఈరోజు ఈ పూజ ఇంత ఘనంగా జరుగుతోంది, ఆ రాములోరి కళ్యాణం కళ్యాణం అయ్యేదాకా ఉండండి అని చెప్పేసి అంటూ ఉంటే నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా గుడిలో మరి విద్య ప్రేమించిన అబ్బాయి వినయ్ కృష్ణ, అదేనండి అఖిలాండేశ్వరి కొడుకు, అక్కడ కళ్యాణ వేడుకలన్నీ చూస్తూ ఉంటాడు. మరి ఎంతో కష్టపడి ఎంతో ఇష్టపడి దేవుణ్ణి మోసుకుంటున్న వస్తున్న విద్యకి మరి కళ్యాణ వేడుకల్లో వినయ్ కృష్ణ ఎదురుపడతాడా? ఎదురుపడితే మరి తను ఈరోజు ఇష్టంగా రాములోరి కళ్యాణంలో పాలు పంచుకున్నందుకు దేవుడి కరుణా కటాక్షాలతో వాళ్ళిద్దరూ ఒకరినొకరికి ఎదురుపడితే అప్పుడు విద్య ఏం చేస్తుంది? అఖిలాండేశ్వరి కొడుకు అని చెప్పి తెలిసిన తర్వాత మరి వాళ్ళిద్దరూ ప్రేమి పెళ్లి చేసుకున్న విషయం బయటికి ఎలా చెప్పగలుగుతారు? చూస్తూ ఉన్న మరి వెంకి వాళ్ళిద్దరూ కలవడానికి మాట్లాడుకోవటానికి అవకాశాన్ని కల్పిస్తాడా? తన కూతురు తన చెల్లెలకి జరిగిన అన్యాయాన్ని అఖిలాండేశ్వరి ఇంకొక ఇన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్న అఖిలాండేశ్వరికి చెల్లెలు చెల్లెలు తన కొడుకుని ప్రేమించిందని తెలుసుకున్న వెంకి మరి ఎలా ఎదురు తిరగబోతాడు అన్నది ఈ కళ్యాణ వేడుకల్లో అపూర్వమైన ఘట్టంగా ఉంటుంది. మరి అఖిలాండేశ్వరి అందరి ఊరి జనాల మధ్య పరువు ప్రతిష్టగా ఓహో అసలు అంగరంగ వైభవంగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా అలా వెళ్తూ ఉండగా గుడి సం గుడి దగ్గరికి రాగానే దేవుళ్ళను మరి పీటల మీదకి తీసుకువెళ్ళే కార్యక్రమం ఉంటుంది. అప్పుడు మరి తాతయ్య వెంకీని రాముల వారిని ఒకళ్ళని, తర్వాత సీతమ్మ వారిని, లక్ష్మణ వాళ్ళని ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహాన్ని మోయాల్సి వస్తుంది. ఆ సమయంలో మరి మండపంలోకి విగ్రహాలని విద్య విద్య సీతమ్మ వారిని, రాముల వారిని మరి వినయ్ కృష్ణ పట్టుకుంటాడా? ఆ క్షణంలోనే మరి ఒకరినొకరు చూసుకోవటం జరుగుతుందా అంటే మనం అవుననే చెప్పాలి. ఇంకా ఇది ఇలా ఉండగా ఊరి జనమంతా పిల్లలతో కోలాహలంగా ఉండగా దేవుణ్ణి ఒక చోట ఆపిన తర్వాత వెంటనే పద్దు వచ్చి చాలా thanks అండి మా పిన్నిని కాపాడినందుకు అని చెప్పి అనగానే, నువ్వెందుకు చెప్తావు, ప్రాణాలు ప్రాణాలు కాపాడిన వాళ్ళకి ఆ ఆ కృతజ్ఞత ఉండాలి, వాళ్ళు చెప్పాలి. నువ్వు చాలా మంచి అమ్మాయిలాగా ఉన్నావు, అందరి కష్టాలు నువ్వే తీసుకుంటావు, అందరి బరువులు నువ్వే మోసేస్తావా అని చెప్పి అడుగుతాడు. లేదండి, నా పని నేను చేసుకుంటున్నాను, మా చెల్లి అని చెప్పేసి అనగానే, అవునండి పద్ధతిగా ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.